శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం. ఇది బురుజుపేట విశాఖపట్నంలో ఉంటుంది. ఇదిగోండి అమ్మవారు అలా ఉంటుంది లోపల. లేదా తెరిచిందా? అమ్మవారి దేవస్థానం
ఒకసారి తిరుపతి టూరిస్ట్కి వచ్చినప్పుడు వచ్చాను.
ఓపెన్లోనే ఉంది గుడి. గుడి లోపల ఉంది. అమ్మవారి లోపల ఇక్కడ ఇలా ఉంటారు. అమ్మవారి యొక్క మార్గశిర మాసంలో బాగా గట్టిగా ఉత్సవాలు జరుగుతాయి ఇక్కడ. ఇది కనక మహాలక్ష్మి అమ్మవారి చిన్న రాయిలాగా అలా ఉంటుంది. అది అలా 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 విస్తరించి ఈ రోజున కనక మహాలక్ష్మి టెంపుల్ అంటే విశాఖలో చాలా ఫేమస్ అన్నమాట. అంత స్థాయికి లేదు. ఇదే కనక మహాలక్ష్మి టెంపుల్ విశాఖ. లబ్ధ విభో బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య గురుమణిం సర్వజ్యాం వందే ముకుంద ప్రియం మాతా నమామి కమలయ కమలాయతాక్షం శ్రీ విష్ణు హృత్కమలవాసిని విశ్వమాత క్షీరోబ్జే కమల కోమల గర్భగౌరి లక్ష్మీ ప్రసీదసతం సంతాం శరణ్యే శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిరుద్యానగమ్యం వందే విష్ణుం భవభైరం సర్వలోకైకనాథం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవి చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవి చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అన్నపూర్ణే మహాదుర్గే భిక్షాం దేహి కృపా. యాదేవి సర్వభూతే శక్తి రూపేణ సంస్థ, ముక్తి రూపేణ సంస్థ, జ్ఞానరూపేణ సంస్థ, ఐశ్వర్యరూపేణ సంస్థ, సర్వకార్యేషు సంస్థ. వాగ్దేవి మహాకాళి మహాలక్ష్మి సరస్వతి శక్తి రూపిణి మామ దుర్గం చండీం నమామి నమామి లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగ రామేశ్వరీం దాసీభూత సమస్త దేవంతాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభో బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబిణీం సర్జాం వందే ముకుంద ప్రియం. మాత నమామి కమలయ కమలాయతాక్షం శ్రీ.